ఈ మెసేజ్ చెప్పడానికే ఇంకా కరోనా వచ్చినా, ఆ కరోనా కాలంలో ఎంతోమంది ఎగిరిపోయినా మీరు ఇంకా బ్రతికుండడానికి కారణం ఇది అసలైన మిషన్ ఈ భూమి మీద మీ జీవితానికి. ఎందుకు కాపాడావు? యాక్సిడెంట్లో ఎంతోమంది, మరి మనకున్న ఎరగబాటుకి ఈ మాట అనొచ్చో లేదో, మా శ్రీకాకుళం భాష ఇది. ఎరగబాటు అంటే రాలుబాటు, పొగరు, ఎప్పుడో ఎగిరిపోవాలి. మీ గురించి అంటలేదు, నా గురించి అంటున్నాను. ఓకే, బాధపడద్దు ఎవరు, ఇదేంటి ఎలా అంటున్నాడని. నేను నా గురించి అంటున్నాను. మనకున్న ఫూలిష్నెస్కి, గర్వానికి, బుద్ధిహీనతకు ఎప్పుడో ఎక్కడో బుక్ అయిపోవాలి. ఈ కాలానికి మన ఇంటి వాళ్ళే మన పేరు మర్చిపోవాలి. కానీ దేనికండి కాపాడుతున్నాడు, ఇంకా ఎందుకు పోషిస్తున్నాడు, ఇంకా ఎందుకు జీవం ఇచ్చాడు, ఎంతకంటే అద్భుతాలు ఇంకా ఎందుకు ఫ్యూచర్లో కూడా చేస్తాను అని మరలా మరలా మనతో ప్రేమతో మాట్లాడుతున్నాడంటే మనం జీవించాల్సిన ఒకే ఒక్క గొప్ప కారణం ఇదిగో ఈ బైబిల్ సత్యం. ప్రభు అయిన యేసు, ఆయన ఏ ఒక్కరూ నశించడం నాకు ఇష్టం లేదన్నాడు. ఏ ఒక్కరూ తర్వాత విషయం, బట్ ఏ ఒక్కరూ నాకు నశించడం ఆయనకి ఇష్టం లేదు. అందరూ అంతటా మారు మనసు పొంది రక్షణ పొందాలని ఆయన కోరుకుంటున్నాడు. ఏ ఒక్కరో ఏ అందరూ మనకు తెలియదు, కానీ అది దేవుని చెప్తున్న మాట, అది ఆయన మనసు. కాబట్టి దొరికిన వాళ్ళందరికీ సత్యం చెప్పాలి, కనిపించిన వాళ్ళందరికీ సత్యం చెప్పాలి. ప్రభు కోసం జీవించాలి. ప్రభు కోసం జీవించడం అంటే కేవలం మాట చెప్తే సరిపోతుందా సార్? ఇప్పుడు మీరే వినండి సార్, ఇప్పుడే మనం రోడ్డు మీద వెళ్తున్నాం, ఒక ఆయనకి యాక్సిడెంట్ అయింది, కింద ఉన్నాడు, మరి కొద్దిసేపట్లో చచ్చిపోతాడు, మరి కొద్దిసేపట్లో చచ్చిపోతున్నాడు, సెన్సెస్ వచ్చాయి, నీళ్ళు అడుగుతున్నాడు. ఆ టైంలో మీకు సువార్త తెలుసు, మీరు వెళ్ళి బాబు నువ్వు ఎలాగా చనిపోతున్నావు, నువ్వు బతకవు, ఈ విషయం నీకు తెలుసు మాకు తెలుస్తుంది, కాబట్టి యేసు ప్రభు నమ్ముకో, ఆయన నీ పాపాల కోసం చనిపోయాడు, తిరిగి లేచాడని మీరు సువార్త సత్యం చెప్తున్నారు. అది కూడా ఎలా చెప్తున్నారు? మీరు ఫుల్గా తాగేసి ఉన్నారు, తూలిపోయి తూలిపోయి చెప్తున్నారు. మీకు సత్యం తెలుసు, ఇతగాడు మరణించిన కొద్ది క్షణాలకి ఎక్కడికి వెళ్ళిపోతాడో తెలుసు. ఇప్పుడు ఆయనకి సత్యం చెప్పాలనుకుంటున్నారు, మీరు అప్పుడే ఫుల్గా బార్లో నుంచి మందు తాగి వచ్చారు అనుకుందాం ఎగ్జాంపుల్. మీరు ఆ చనిపోతున్న వ్యక్తి దగ్గరికి వచ్చి యేసు ప్రభు నమ్ముకొని సువార్త చెప్తుంటే ఆ చుట్టూ ఉన్న వాళ్ళు ఎలా చేస్తారో తెలుసా? అరే అతగాడు చావు బతుకులు ఉన్నాడు, ఈ తాగుపోతాడు గోళ ఇంటి మధ్యలో లాగేసి పడేయండి అని అంటారు మనల్ని. మీ నోట్లో ఉన్న సత్యం గొప్పదే, మనుషులను అద్భుతంగా రక్షిస్తుంది, అసలైన ఆశీర్వాదం సమాధానం ఇస్తుంది జీవితంలో. కానీ చెప్పే మీరు వాళ్ళకి యాక్సెప్టబుల్గా లేకపోతే లాగి పడేయండి అంటారు పక్కకి. అతను యాక్సిడెంట్ అయి కొద్దిసేపట్లో చనిపోతాడు. ఆ చనిపోయిన వాడి దగ్గరికి తాగుబోతాడు వెళ్ళి ఏంటి వాగుతున్నాడు, మరణంలో కూడా ప్రశాంతత లేకుండా అని తీసి పడేస్తారు. సో మీ దగ్గర ఉన్న సత్యం మీరు చెప్తున్నప్పుడు ఇతరులకు ఎలా కనిపిస్తారు? ఆ తాగుబోతున్నాడు, ఆ యాక్సిడెంట్ అయిపోయి చనిపోతున్న వ్యక్తికి సువార్త చెప్పినట్టు ఉంటుంది. అనేది మీకు అర్థమవుతుందా ఏం చెప్తున్నాను? ఎంత గొప్ప సత్యం, ఎంత గొప్ప సందేశం, ఎంత గొప్ప సేవ కోసం దేవుడు మిమ్మల్ని పిలుచుకున్నాడంటే మీ సాక్ష్యాన్ని అంత జాగ్రత్తగా కాపాడుకోవాలి. నేను ఈ మాట చెప్పినప్పుడు ఎలా వింటారు? నువ్వా చెప్తున్నావు, నువ్వు చెప్పావంటే ఖచ్చితంగా నేను విన్నావు. ఏ నువ్వు నీ బతికే అలా ఉంది, ఇంకా నువ్వు చెప్తావేంటి మమ్మల్ని బాగుపడమని? సార్ ఈ మాట దేవుడు ఎందుకు మన ముందుకు తీసుకొని వచ్చారో తెలుసా? ఇక్కడ ఉన్న వాళ్ళకి చాలా మంది తెలుసండి, ప్రభు అయిన యేసు ఎవరో మీకోసం ఆయన సిలువ వరకు వచ్చిన ఆయన ప్రేమ ఏంటో మీకు తెలుసు. కానీ బలహీనతని పేరు పెట్టుకోండి, నాకు అలవాటు అయిపోయింది విడిచిపెట్టుకోలేకపోతున్నానని పేరు పెట్టుకోండి, ఇది నాకు ఇష్టం నేను దాన్ని వదులుకోనని పేరు పెట్టుకోండి, మీ పేరు ఏదైనా పెట్టుకోండి, ఈ సువార్త సత్యం కోసమే దేవుడు మిమ్మల్ని కాపాడి పోషిస్తూ ఉన్నాడు. జీవితంలో ప్రతి అవసరం తీరుస్తాడు. ఉద్యోగమైన, ఆశీర్వాదమైన, ఇల్లైనా, ఆరోగ్యమైన, పెళ్ళైనా, పిల్లలైనా, ఏదైనా. ఎందుకంటే ఇదిగో ఆయన కోసం. సో ఆయన కోసం జీవించిన వాళ్ళకి ఈ దావీదు గారు చెప్తున్న మాటల్లో చివరికి వచ్చాం.
ఇంతకీ దావీదు గారి విషయం దేవుడు ఎప్పుడు చెప్తున్నారో తెలుసండి? ఆ మొదటి వచనం చూడండి. దావీదు రచించిన చివరి మాటలు ఇవే అని అన్నారంటే ఆయన చివరి రోజుల్లో చెప్తున్నాడు. దావీదు గారు అప్పటికే మంచం పట్టున్నారు. తర్వాత అధ్యాయాలు చదివితే పుస్తకం వచ్చినప్పుడు ఆయన చనిపోతాడు. ఆయన మరణించే కాలానికి ఆయన వయసు 70 సంవత్సరాలు. 70 సంవత్సరాల వయసులో చనిపోయాడు. ఆయన చివరి సంవత్సరాలు మంచం పట్టి చనిపోయాడు. మంచం పట్టి ఇంకా దిగలేకుండా, అంటే మంచం దిగలేక, శరీరానికి శక్తి లేక వణికిపోతూ ఉన్నాడు ముసలాయన. వినండి వినండి. ఆ టైంలో ప్రభువా, ఈయన ప్రార్థన ఏమైంటో తెలుసా? మనకే అలాంటి పరిస్థితి వచ్చి మన ప్రార్థన ఏంటో తెలుసా విశ్వాసులకి? ఇంకింతేనా, అయిపోయిందా? నా కుటుంబాన్ని, నా రాజ్యాన్ని, నా శరీరాన్ని, లోకాన్ని విడిచి వచ్చేయాల్సిందేనా? ఇంకా నాకు లేవా దినాలు? ఇంకా నాకు లేవా ఇక్కడ దినాలు? ఇంకా నాకు లేవా లేవా లేవా? దీనికి దేవుడు చెప్తున్న సమాధానం ఏంటో తెలుసండి? ఆ మూడవ వచనం మనం చూస్తున్నామే, మనుష్యులను ఏలునొకడు పుట్టును, ఆయనేమో నీతి న్యాయముతో ఎలా పరిపాలిస్తాడు, ఈ మాటలన్నీ చెప్తున్నారు. వినండి వినండి. ప్రభువా, నాకింకా రోజులు లేవా, దినాలు లేవా ఈ లోకంలో, ఈ దేశంలో, నా కుటుంబం ఇంకా నాకు రోజులు లేవా అని నేను భయంతో ప్రార్థన చేస్తుంటే నువ్వేంటి ప్రభువా, ఒక ఆయన పుడతాడు, లోకం అంతటిని పరిపాలిస్తాడు, నీతి న్యాయాలతో పరిపాలిస్తాడు, ఆయన రాజ్యంలో ఎలా, ఇవన్నీ నాకెందుకు ప్రభువా? ఇప్పుడు నేను అడుగుతుంది ఏంటి, నువ్వు చెప్తుంది ఏంటి? అది కూడా డెత్ బెడ్ మీద ఉన్నప్పుడు అసలు సింక్ అవ్వట్లేదు ప్రభువా. నువ్వు చెప్పావంటే నిజమే, ఇప్పుడు కాదు ప్రభువా, నేను రెండో కీర్తన రాసినప్పుడే ఈ మెసేజ్ చెప్పావు, ఒక ఆయన వస్తాడు, ఈ లోకం అంతటిని పరిపాలిస్తాడు, ఆ ఇనప దాన్ని ఏమంటారు, ఇనప దండముతో కుమ్మరువాని ఆ రేంజ్లో పరిపాలిస్తాడు. నేను రెండో కీర్తన రాసినప్పుడే నువ్వు నాకు ఇన్ఫర్మేషన్ మెసేజ్ ఇచ్చావు. నేను డెత్ బెడ్ మీద ఉన్నప్పుడు మళ్ళీ ఏంటి ప్రభువా ఆయన గురించి, ఆయన రాజ్యం గురించి మాట్లాడుతున్నావు? నేను నా గురించి అడిగితే నాకు రోజులు లేవా, దినాలు లేవా, ఇంకా నేను వదిలేయాలా, ఈ భూమి మీద నాకు ఇంతేనా అని నేను అడుగుతుంటే నువ్వేంటి ప్రభు, ఒక ఆయన పుడతాడు, లోకమంతటిని పరిపాలిస్తాడు, ఇప్పుడు ఈ టైంలో ఎందుకు చెప్తున్నావు ప్రభువా? నువ్వు చెప్పినట్టు ఆయన పుడతాడు, క్రీస్తు పుడతాడు, నువ్వు చెప్పినట్టు ఇవన్నీ జరుగుతాయి, కానీ నేనుండనుగా, నా టైం అయిపోయిందిగా. ఆయన ఎప్పుడు పుడతాడో, ఆయన ఎప్పుడు పెద్ద అవుతాడో, ఆయన ఎప్పుడు లోకమంతటిని ఆయన కిందకి కంట్రోల్ కింద తీసుకుని పరిపాలిస్తాడో, కానీ నా రోజులు అయిపోయాయిగా. ఇప్పుడు నాతో ఎందుకు ప్రభువా, నేను లేని ప్లాన్లో, నాకు సంబంధం లేని మెసేజ్ ఈ టైంలో ఈ పరిస్థితుల్లో నాతో ఎందుకు చెప్తున్నావు అని అడిగితే దేవుడు అక్కడ ఉంటే ఏం చెప్తారు తెలుసా? అమ్మ వినండి వినండి వినండి, మాట వినండి. అరే అబ్బాయి, ఆ ప్లాన్లో నువ్వు లేకపోతే ఈ టైంలో నీతో ఎందుకు చెప్తాను ఈ మాట? ఆ ప్లాన్లో నువ్వు లేకపోతే ఈ టైంలో నీతో ఎందుకు చెప్తాను ఈ మాట? నేను ఏమైనా పిచ్చోన్నా సంబంధం లేకుండా మాట్లాడడానికి? నువ్వు ఉన్న ఎమోషన్ ఏంటి, నువ్వు ఉన్న భయం ఏంటి, నువ్వు ఉన్న మూడ్ ఏంటి, నీ ప్రేయర్ ఏంటి? ఈ టైంలో నీకు సంబంధం లేని మెసేజ్ నేను ఎందుకు ఇస్తాను అబ్బాయి? నువ్వు అక్కడ లేకపోతే ఈ మెసేజ్ నీది కాదు. అయిపోయింది అయిపోయింది అంటున్నావు కదా, ఇంకా నాకు రోజులు లేవు, ఈ లోకాన్ని, దేశాన్ని, పట్టణాన్ని, కుటుంబాన్ని విడిచిపెట్టేయాలనుకుంటున్నావు కదా, ఏం కాదు, ఇది ఫస్ట్ హాఫే, సెకండ్ హాఫ్ ఇంకొక రేంజ్లో ఉంటుందని దేవుడిస్తున్న సందేశం. At the fear of death, at the face of death, మరణానికి దగ్గర తన సేవకునికి దేవుడిస్తున్న సందేశం ఏంటో తెలుసా? అయిపోయిందా, ఇంకా నాకు రోజులు లేవా, ఇంకా నేను వదిలి వెళ్ళిపోవాలా, ఈ లోకం నుంచి వెళ్ళిపోవాలా, ఇంకా నాకు లేవా, ఇంకా నాకు లేవా అంటే ఏం కాదు, ఇది ఫస్ట్ హాఫే, సెకండ్ హాఫ్ ఉంది. ఎలా ఉంటుంది ప్రభువా? మానవుడు ఒకసారి పుడతాడు, కొన్నాళ్ళు బతుకుతాడు, చచ్చిపోతాడు, అయిపోయింది. ఇంకెలా ఉంటుంది ప్రభువా ఈ భూమి మీద నాకు దినాలంటే? ఇదిగో మీ అందరి కోసం ఈ పుట్టే ఆయన మొదటిసారి వచ్చినప్పుడు లోకాన్ని పరిపాలించడు, మొదటిసారి వచ్చినప్పుడు మరణాన్ని ఓడించి తిరిగి లేస్తాడు. ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన కోసం జీవించిన వారందరినీ మరణించినా తిరిగి లేపి మరి ఆయనతో వెంట పెట్టుకుని రెండవసారి వస్తాడు. దేనికో తెలుసా? రాజ్యం ఇవ్వడానికి.
రాజ్యం ఇవ్వడానికి ఈ మెసేజ్ బైబిల్ అంతట్లో మామూలుగా లేదు. మీకే తెలుసు మీకా గ్రంథం, మీకే తెలుసు యెషయా గ్రంథం. క్రిస్మస్ టైంలో ఈ వాక్యాలు చెప్తూ ఉంటాం. ఇదిగో మనకి శిశువు పుడతాడు, కుమారుడు అనుగ్రహింపబడ్డాడు. ఆ తర్వాత మాట ఏంటి? ఆయన భుజం మీద రాజ్యభారం ఉండును. అరే, క్రిస్మస్ గురించి పాత నిబంధన గ్రంథంలో ఎక్కడెక్కడ చెప్పబడిందో అక్కడే ఆయన రాజ్యం గురించి కూడా చెప్పబడింది తెలుసా? మీకే తెలుసు మీకా గ్రంథం 5వ అధ్యాయం 2వ వచనం. అక్కడ కూడా ఇదిగో నా కొరకు ఇశ్రాయేలీయులు నేలబోవాడు నీలో నుండి వచ్చును అని బెత్లెహేము గురించి మాట్లాడతాడు. బెత్లెహేము ఎఫ్రాతా యూదావారి గ్రామాల్లో నువ్వు స్వల్ప గ్రామమే, కానీ నా కొరకు ఇశ్రాయేలీయులు నేలబోవాడు నీలో నుండి వచ్చును. బెత్లెహేములో క్రీస్తు పుడతాడు. ఎందుకు పుడతాడు? నా కొరకు ఇశ్రాయేలీయులను ఏలబోవాడు. బెత్లెహేములో పుట్టడం జరిగింది. మరి ఇశ్రాయేలు నేలేడా? ఈ మాట చెప్పి ఈ సందేశం చెప్తే చాలా మంది క్రైస్తవ సోదరులు ఏమంటారు తెలుసా? సేవకులు, అరే యేసుక్రీస్తు మనల్ని ఏలుతున్నాడుగా, ఆయన మనల్ని హృదయంలో ప్రభువుగా రాజుగా ప్రతిష్ఠించుకున్నాం, ఆయన మనల్ని ఏలుతున్నాడు, ఆ రాజ్యానికి ఆయన అధికారానికి కాని పని చేస్తే మనల్ని శిక్షిస్తాడు. భయం వచ్చింది ప్రభువా, సమస్య వచ్చిందంటే రాజుగా మనల్ని కాపాడి పోషిస్తున్నాడు. మనం ఇప్పుడు ఉన్నదే రాజ్యం, ఆయన మనల్ని ఏలుతున్నాడు. ఎక్కడ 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 కాదు, పుట్టడం కూడా ఎక్కడే జరిగిందా? మీకు అర్థమవుతుందా ఏం చెప్తున్నామో మనం? పుట్టేవాడు లోకాన్ని ఏలుతాడంటే ఏలుతున్నాడు కదా మన హృదయాల్లో అని చెప్పుకుంటారు చాలా మంది. మళ్ళీ కొత్తగా వచ్చి భూమిని పరిపాలించేదేం లేదు, అంతా హృదయంలో, మన మనసుల్లో, మన ధ్యానములో, అంతా స్పిరిచువల్. ఎంత సిగ్గులేని ఇంటర్ప్రిటేషన్ తెలుసా అండి. ఇదిగో ఈ వచనం చూడండి, మనుష్యులను ఏలు ఒకడు పుట్టును. ఈ 4 పదాలు ఒకే లైన్లో ఉన్నాయి, పక్క పక్కనే ఉన్నాయి. పుట్టడం కూడా స్పిరిచువల్ గానే జరిగిందా? లిటరల్ గా అక్షరాల చరిత్రలో జరిగింది. అంటే ఒక 2 పదాలు చరిత్రలో అక్షరాల నిజంగా జరుగుద్ది, కానీ మిగతా 2 పదాలేమో మన హృదయాల్లో ఊహించుకొని సెల్ఫ్ హిప్నాటిజం చేసుకోవాలా? 2 పదాలు అక్షరాల చరిత్రలో ఎంత లిటరల్ గా జరుగుతాయో ఆ పక్కన ఉన్న 2 పదాలు కూడా చరిత్రలో అక్షరాల లిటరల్ గా హిస్టారికల్ గా జరగాల్సిందే. ఒకే వచనంలో 4 పదాల్లో 2 పదాలని స్పిరిచువల్ ఇంటర్ప్రిటేషన్ ఇచ్చి 2 పదాలని హిస్టారికల్ లిటరల్ ఇంటర్ప్రిటేషన్ ఇవ్వడం అంతకంటే ఇంకోటి కాదు, అన్యాయం. అది అసలు అన్యాయం. సో అతను అప్పటికి పుట్టలేదండి, పుడతాడని చెప్పిన వ్యక్తి పుట్టాడని మనమే క్రైస్తవ ప్రపంచం అంతా ఎంత గట్టిగా నమ్ముతుందో, ఆ పుట్టేవాడు ఇశ్రాయేల్ని పరిపాలించాలని మీకా గారి సాక్ష్యం, ఇదిగో లోకమంతటిని రాజ్యభారం ఆయన భుజంలో మీద ఉంటుందని యెషయా గారి సాక్ష్యం, ఇలాంటివి ఎన్నో దానియేలు గారు అయితే ఇంకా గొప్ప మాటలు చెప్పారు, అవన్నీ చెప్పుకోలేం. ఇదిగో ఈయన ఇస్తున్న సాక్ష్యం కూడా చూడండి, దావీదు గారు ఇస్తున్న సాక్ష్యం చూడండి, ఆ పుట్టేవాడు మనుషులందరినీ పరిపాలిస్తాడు. ఎంత గొప్ప ఫ్యూచర్ ఉంది అంటే అర్థమైంది తెలుసా? ఆయన కోసం ఎవరైతే జీవించి విశ్వసించి ఆయన కోసం కనిపెట్టారో వాళ్ళందరినీ మరణించినా తిరిగి లేపి ఆయనతో వెంట పెట్టుకుని ఈ భూమి మీదకి వస్తాడు. అట్లీస్ట్ 1000 సంవత్సరాలు ఈ లోకాన్ని పాపము లేని మరణము లేని పరిశుద్ధులతో ఆయన రాజ్యాన్ని ఇస్తాడు. అలాగా బైబిల్ మొదటి పేజీ నెరవేరుద్ది. అంటే అర్థమవుతుందా? అంటే మీకు అర్థమవుతుందా? మనం అందరం ఎక్కడున్నాం తెలుసా? బైబిల్ మొదటి పేజీ ప్లాన్లోనే ఉన్నాం. ఎవరెవరు ఆ రాబోతున్న ఆ గొప్ప రాజ్యంలో, నీతి నివసించే రాజ్యంలో, యేసుక్రీస్తు రాజ్యంలో, మహిమ రాజ్యంలో ఉండబోతున్నారో వాళ్ళందరూ ఇదిగో మొదటి పేజీలోనే దేవుని యొక్క చిత్తంలో ఉన్నారు. అందులో మీరున్నారా లేదనడానికి ఒకే ఒక్క పరీక్ష, మీకు ఈ దేవుని పట్ల ఆసక్తి ఉందా, ఇష్టం ఉందా, ఈ సత్యం పట్ల అవగాహన ఉందా, అర్థమైందా, మీకు ఆ విశ్వాసం ఉందా? ఆ విశ్వాసం ఉన్న వాళ్ళు కేవలం ఇంటలెక్చువల్గా జ్ఞానానుసారంగా మ్యాటర్ అర్థమైపోయింది, కానీ జీవితంలో ఏ మార్పు లేకుండా చిన్నప్పటి నుంచి ఎలాగున్నామో ఇప్పటికీ మనం అలాగే బతికేసి నేను కూడా ప్లాన్లో ఉన్నాను అని సంతోషపడిపోవడం మిమ్మల్ని మీరు మోసగించుకోవడమే. ఈ చిత్తంలో నిజంగా ఉన్నవారైతే మీ జీవితాన్ని ఆయనకి తగినట్టు మార్చుకొని ఆయన కోసం పనిచేస్తారు, జీవిస్తారు.
ఆయన ప్రేమతో ఇచ్చిన సంఘాన్ని, ఆయన ప్రేమతో ఇచ్చిన సేవకులని, ఈ సంఘ కుటుంబంతో మీరు ఈ గొప్ప దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చడానికి మీ పార్ట్ ఏంటో మీరు మంచిగా ప్లాన్ చేసుకుంటారు. చూడండి చూడండి, చాలా ప్రాముఖ్యమైన విషయాలు చివరికి వచ్చేసాం. నేను 5 minutesలో ముగిస్తాను. అంత ప్రాముఖ్యమైన విషయాలు ఉన్నాయి. ఎందుకంటే ఈ యూత్ మీటింగ్కి మనకి ఇచ్చిన థీమ్ మీకు తెలుసు కదా, నన్ను బలపరచువాని యందు నేను సమస్తము చేస్తా. మీకు తెలుసా ప్రపంచంలో ఎంత విచిత్రమైన బోధ ఉందో? ఈ మాట ఒకసారి వినండి. దేవుడు అబ్రహామును పిలుచుకున్నాడంటే మన ఎవరి దగ్గర లేనిది అబ్రహాము దగ్గర ఉందో, అందుకే పిలుచుకున్నాడు. దేవుడు యోసేపుని ఎందుకంత ఆశీర్వదించి హెచ్చించాడు? మన దగ్గర లేనిది యోసేపు గారి దగ్గర ఉంది, అందుకే దేవుడు అంతగా హెచ్చించాడు. మరొక వ్యక్తిని దేవుడు ఎంత గొప్పగా ఎందుకు వాడుకున్నాడు? మన దగ్గర లేనిది ఇదిగో ఆయన దగ్గర ఉంది. అంటే ఒకవేళ ఎవరైనా ఏ సేవకుని గురించి అయినా ఈ మాటలు చెప్తే శ్రద్ధగా వినండి, శ్రద్ధగా వినండి ఈ మాట. మనం మాట్లాడుకుంటున్న 4వ అధ్యాయం 13వ వచనం ఫిలిప్పీ పత్రిక, పౌలు గారు ఇస్తున్న మాటకి అబద్ధంగా మాట్లాడుతున్నట్టే. ప్రపంచంలో ఏ మతమైనా దేవుడు ఒకరిని వాడుకోవాలంటే, గొప్ప కార్యాలు చేసుకోవాలంటే, ఆశీర్వదించాలంటే దేవుడు ఒక వ్యక్తిని ఆశీర్వదించి ఏదో గొప్ప కార్యాలు చేసుకోవడానికి ఆ వ్యక్తి దగ్గర కారణం ఉండాలి. ఇప్పుడు చూడండి, పౌలు గారు చెప్తున్న మాట ఏంటో మాట అది, నన్ను బలపరచువాని యందు నేను సమస్తం చేస్తానన్నాడు. చూసారా? దీనికి కాంట్రరీ ఆపోజిట్ సైడ్ ఏముందో తెలుసా? నాకు బలం ఉంది కాబట్టి దేవుడు నన్ను వాడుకున్నాడు అనడం ఘోరం. అది ప్రపంచంలో ఏ మతానికైనా చెల్లుద్ది, కానీ ఈ బైబిల్ ఏ దేవుని గురించి మాట్లాడుతుందో ఆ త్రియేక దేవుడైన యేసుక్రీస్తు గురించి కాదు. ఈయన యొక్క పద్ధతి వేరు. ఒకరి దగ్గర ఉన్న బలాన్ని బట్టో కారణాన్ని బట్టో చూసి ఆ వ్యక్తిని కోరుకుని కార్యాలు చేయడు. అలాగే పౌలు గారిని కూడా నేను బలవంతుని కాబట్టి దేవుడు నన్ను కోరుకున్నాడు, పిలుచుకున్నాడు సేవక అని అంటం లేదు. అయ్యో నా దగ్గర ఏం లేదు, నన్ను దేవుడు ఏ కార్యానికైనా సమస్త కార్యాలు నా దగ్గర జరిగించుకోవడానికి నాకు ఉన్న బలం, నా దగ్గర ఉన్న బలాన్ని బట్టి పిలుచుకోలేదు, నన్ను బలపరిచి మరి నన్ను వాడుకుంటాడు. అంటే మన దగ్గర ఉన్న ఏవో శక్తి సామర్థ్యాలు, జ్ఞానం, యుక్తి బట్టి కాదు దేవుడు మన ద్వారా కార్యాలు చేసుకునేది. దేవుడు తన కృపతో ప్రేమతో కోరుకున్నాడు, ఎంత ప్రాణం పెట్టినంత. కాబట్టి అవసరమైనంత శక్తి సామర్థ్యాలు ఇచ్చి మరీ వాడుకుంటాడు. దానికి అద్భుతమైన క్లాసిక్ ఎగ్జాంపుల్ ఇదిగో మనం చూస్తున్న వాక్య భాగంలో ఆ తర్వాత భాగమే చదువుతూ ఉన్నాం చూడండి. ఒక్క రెండు వచనాలు ఇలాగ జస్ట్ ఒక 4-5 వచనాలు చదవాల్సి ఉంది. ఫాస్ట్ ఫాస్ట్గా, ఫాస్ట్ ఫాస్ట్గా. ఎందుకో మన థీమ్లో మనందరం ఉన్నాం. ఇక్కడ ఉన్న చిన్న పిల్లల దగ్గర నుంచి ప్రతి వయసు వాళ్ళు దేవునికి కావాలి, ఎలాంటి మనసుతో దేవుని సేవించడానికి నేనున్నాను ప్రభువా, ప్లీజ్ నన్ను కూడా, నన్ను కూడా, నన్ను కూడా. వయసు ఏమైనా, చదువు ఏమైనా, బ్యాక్గ్రౌండ్ ఏమైనా, ఏదేమైనా మీరు దేవునికి ఇప్పుడు చెప్పాల్సిన మాట ఇది ఒక్కటే. ఎందుకంటే దేవుడు ఎవరినైనా వాడుకునేది, అద్భుతంగా తన కార్యాలు చేసుకునేది మనకున్న శక్తి సామర్థ్యాలు బలాన్ని బట్టి కాదు. ఆయన ఒకరిని బలపరిచి మరి సమస్తం మన చేత జరిగించుకుంటాడు. ఈ సాక్ష్యమే పౌలు గారు చెప్తూ ఉంటే మరి మనకి ఇంకే ఎంత తిరుగులేని సత్యం చూడండి. ఒకవేళ దీనికి భిన్నంగా బైబిల్ బోధించామనుకోండి, పౌలు గారి దగ్గర జ్ఞానం ఉంది అందుకే దేవుడు పిలుచుకుని వాడుకున్నాడు, నా దగ్గర అది లేదు, నన్ను ఇంకేం వాడుకుంటాడు అనే న్యూన్యతా భావంలోకి వెళ్ళిపోతారు. అది దేవుని పద్ధతి కాదు, వాక్య విరుద్ధం. నీ దగ్గర ఇది ఉంది కాబట్టి దేవుడు నిన్ను వాడుకున్నాడు, నీ దగ్గర ఈ పరిశుద్ధత ఉంది కాబట్టి దేవుడు ఎలా వాడుకున్నాడు కాదు. అందరం బలహీనులమే. అవసరమైన బలాన్నిచ్చి మరి సమస్త కార్యాలు మన ద్వారా జరిగించి దేవుడు. బైబిల్ అంతా అదే సాక్ష్యం. ఎక్కడున్నా మనం చదువుతున్నాం ఇప్పుడు కొన్ని వచనాలు అద్భుతం చూడండి ఒకసారి. ముఖ్యంగా యూత్ రిట్రీట్లో చెప్పుకోవాల్సిన ప్రాముఖ్యమైన వాక్య భాగాలు చదువుతున్నాం. 20వ వచనం మొదటిగా, అదే 23వ అధ్యాయం 2వ samuel గ్రంథం 20 వచనం. మరియు కబ్సెయేలు ఊరివాడై క్రియల చేత ఘనత నొందిన ఒక పరాక్రమశాలికి పుట్టిన యెహోయాదా కుమారుడైన బెనాయా అను ఒకడు ఉండెను. ఇతడు మోయాబీయుల సంబంధులకు ఆ ఇద్దరు శూరులను హతము చేసెను. మరియు మంచు కాలమున బయలువెడలి బావిలో దాగి ఉన్న సింహమును చంపివేశాను. చూడండి, ఈ వ్యక్తి గురించి ఇంకా చెప్పుకోవడానికి చాలా ఉన్నాయి. ఒక విషయం మనం మాట్లాడుకుందాం. మరియు మంచు కాలమున బయలువెడలి బావిలో దాగి ఉన్న సింహమును చంపివేశాను. సింహాన్ని చంపిన వాళ్ళు బైబిల్ ఎంతమంది ఉన్నారో మీకే తెలుసు. ఎంతమంది ఉన్నారు? వాళ్ళ పేర్లు ఏంటి? శాంసన్ గారు, తర్వాత పేరేంటి? దావీదు గారు, తర్వాత పేరేంటి? చూసారా, ఇప్పుడు మనం చదివిన వాక్యంలోనే ఉన్నాడు ఆయన. ఆయన పేరు మనకు తెలియదు. చర్చిల్లో ఎంతమంది పిల్లలు, మగపిల్లల పేర్లు పెట్టడం విన్నాం, కానీ ఈ పేరు ఎప్పుడైనా పెట్టారు ఎవరికైనా? బెనాయా. బెనాయా. ఈ బెనాయా ఎలాంటి వాడు? ఒక మాట వినండి. అది మంచు కాలం. అక్కడ ఉన్న మాట చూడండి, మంచు కాలమున బయలు వెడలి బావిలో దాగి ఉన్న సింహాన్ని అతను చంపేశాడు. సంసోను మీదకి వస్తే సంసోను దాన్ని చంపాడు. దావీదుకి ఒక చెయ్యి కూడా నష్టం కలిగించేది పారిపోతూ ఉంటే ఆయన ఇంకో రకం వెంబడించి మరీ దాన్ని చంపాడు, పరిగెత్తించి మరి. ఇతగాడు ఎలాగో తెలుసా, అది దాక్కుని ఉంది, దాక్కునున్న దాన్ని వెతికెళ్ళి మరీ చంపాడు. అంత అవసరం ఎందుకు? అక్కడ ఉన్న ప్రతి మాటను ఒక క్షణం ఆలోచించడం. అది మంచు కాలం, మంచు కురుస్తుంది, జంతువులన్నీ దాక్కుని ఉన్నాయి. ఈ సింహానికి భోజనం దొరకలా, ఫుడ్ దొరకలా. ఇంకా ఎక్కడ ఫుడ్ దొరకపోయేసరికి సింహం ఊర్లోకి వెళ్ళిపోతే మనిషి అయినా దొరుకుతాడని ఊర్లోకి వచ్చేసింది. వినండి వినండి వినండి, ఊర్లోకి వచ్చేసింది. దీనికి ఫుడ్ దొరక ఆకలితో మరి ఊర్లోకి వచ్చి మనిషిని తినడానికి వచ్చిందని జనాలకు అర్థమై వెంట వెంటనే ఇళ్లలోకి వెళ్ళి తలుపులు బిగించుకున్నారు. అది అక్కడే ఉంది. బయటకు వస్తే ఆమ్మని మీద పడి మింగేస్తుంది అది. కాబట్టి అందరూ ఎవరు వాళ్ళు? ఆ ఊరి పేరు విన్నారు కదా, ఆయన ఏ ఊరు వాడో తెలుసు కదా. ఆ ఊర్లో ఉన్న వాళ్ళు అది ఇజ్రాయెల్ దేశం. ఇజ్రాయెల్ దేశం అంటే దేవుడు, ఈ లోకాన్ని సృష్టించిన దేవుని యొక్క ప్రజలు. దేవుని యొక్క ప్రజలు మరణ భయముతో ఒక శత్రువు చేత బందీలుగా ఉన్నారు. అందులో ఒక ఆయన అందరూ తలుపులు బిగించుకుని ఇంట్లో దాక్కుంటే వీళ్ళందరినీ భయపెట్టి లోపల దాక్కునేటట్లు చేసిన, ఎవడు దొరుకుతాడా గర్జించి సింహం వల్లే మింగేద్దాం అన్నట్టు వెతుకుతున్న ఈ సింహాని కోసం బయలు వెళ్ళి అది అప్పటికేం చేసిందో తెలుసా? వీళ్ళందరూ తలుపులు బిగించిన లోపలుంటే నేను వెళ్ళిపోయా లేను అన్నట్టుగా బావిలో దిగి దాక్కునుంది. ఎవరైనా బయటకు వస్తే అప్పుడు చంపుదామని అందరినీ భయపెట్టి బందీలుగా ఉంచిన ఆ శత్రువు ఎక్కడున్నారో దాన్ని వెతికి మరీ చంపిన ఇతగాడు ఎవరు? బెనాయా. అందులో ఎవరు కనిపిస్తున్నారో తెలుసా? ప్యారలిజంలో, థియోలాజికల్ ప్యారలిజంలో, న్యూ టెస్ట్మెంట్ సిద్ధాంతం ప్రకారం ఇదిగో వాడి సమయం కొంచెమే ఉందని గర్జించి సింహం వలె వాడు తిరుగుతున్నాడు. వాడి నోటికి భయపడి అందరూ రకరకాల బంధకాల్లో ఉన్నారు. కానీ వాడి నోటి నుంచి విడిపించడానికి ఒక ఆయన బయటకు వచ్చిన లోకరక్షకుడు ఉన్నాడు చూడండి, ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయనను పోలిన సత్యం తన జీవితంలో. సో ఒక మనిషి జీవితంలో వీరత్వమో శూరత్వమో దేనికంటే వాళ్ళ జీవితం ఉన్నదే దేవుని ప్రజలను విమోచించడానికి, విడిపించడానికి, సహాయం చేయడానికి. అందుకు అవసరమైన గొప్ప శత్రువులతో తలపడడానికి ఎక్కడ లేని ధైర్యం, సాహసం ఎక్కడి నుంచి వస్తాయి తెలుసా? ఈ వ్యక్తికి అంత గొప్ప సాహసాలు ఉన్నాయి కాబట్టి, ధైర్యం ఉంది కాబట్టి దేవుడు ఈయన్ని కోరుకున్నాడు అనుకుంటున్నారేమో. కాదు, దేవుడు ఆ వ్యక్తి ద్వారా తన ప్రజలకు విమోచన ఇచ్చి విడిపించి వాళ్ళని భయపెడుతున్న మరణ భయాన్ని, శత్రువుని అలాగ క్లోజ్ చేశాడు. అలాగా దేవుడు ఒక వ్యక్తిని బలపరుస్తాడు.
ఆ దేవుడు ఎవరంటే అల్టిమేట్గా ఫైనల్గా లోకంలో ఉన్న ఈ గొప్ప ప్రజలందరినీ రక్షించడానికి సిలువ వరకు శరీరాన్ని ధరించి వచ్చిన ప్రభు అయిన యేసుక్రీస్తు. సో ఈ మాట మనకి ఏం తెలియచేస్తుందో తెలుసా? ఒకవేళ ఇలాంటి బెనాయా మన ఊర్లో ఉంటే, ఇది ఏ ప్రాంతంలో ఉంటే ఏం చేద్దామో తెలుసా? నేను అతగాడికి చుట్టపోను అనుకోండి, బ్లడ్ రిలేషన్ అనుకోండి, నేను అతగాడిని కూర్చోబెడతాను ఊరి మధ్యలో. ఎంతకంటే మనగాడు ఎవరైనా ఉన్నారా ఊరికి? ఎంతకంటే మనగాడు ఎవరైనా ఉంటే మీరు పోటీకి రావచ్చు మా వాడితో, లేకపోతే ఈ రోజు నుంచి ఈ ప్రాంతానికి ఈ ఊరికి ఇతగాడే నాయకుడు రాజు అని అంటాను. ఎవరేమనలేరు. అంత గొప్ప గొప్ప సాహసాలు, గొప్ప రికార్డు ఉన్న వాళ్ళకి ఇంకెవరేమనలేరు. ఓకే, నువ్వు చెప్పినట్టే ఆయనే మాకు ఎక్కడి నుంచి రాజు. ఈయనకున్న యుద్ధ విద్యలన్నీ ఊర్లో వాళ్ళకి నేర్పించి ఆ ఊరి మీద ఈ ఊరి మీద ఈ ఊరి మీద ఆ ఊరి మీద పడి ఒక్కొక్క ఊరిని కలిపేసుకొని సైన్యాన్ని పెంచుకుంటూ ఒక చిన్న రాజ్యాన్ని కట్టి రాజు అయిపోవచ్చు. కానీ ఆయన గారికి అంత గొప్ప రికార్డు ఉన్నా తన కోసం ఆయన బతకలేదు. జీవితకాలం ఒక ఆయన వెనకాతల కనిపించకుండా బతికాడు. ఎవరైనా ఎవరు వెనకాతల బతికాడు? ఎవరి కోసం బతికాడు? ఈయన బతికేయాలి, గొప్ప రాజ్యాన్ని కట్టి కింగ్ అయిపోవాలనుకుంటే అయిపోయే అవకాశం ఉంది. కానీ అతనుకున్న అంత గొప్ప రికార్డు ఆయన కోసం వాడుకోలేదు. ఇంకొక ఆయన కోసం జీవితకాలం వెనకాతలుండి వాడాడు. ఎవరు, ఎందుకు చూద్దాం. ఇలాంటి వాడే మరొకటి ఇతని కంటే గొప్పవాడి గురించి చదువుతున్న 18వ వచనం చూడండి. 18వ వచనం, సెరూయా కుమారుడును యోవాబు సహోదరునైన అబీషై తన అనుచరుల్లో ముఖ్యుడు. ఇతడు ఒక యుద్ధంలో 300 మందిని హతము చేసి వారి మీద తన ఈటను ఆడించాడు. వినండి వినండి మాట, ఒక యుద్ధంలో ఈటితో 300 మందిని చంపాడు ఈయన. ఆయన పేరేం పేరు? చూడండి చూడండి, ఆయన చంపింది 300 మందిని తుపాకీతోనో బాంబులేసో కాదు, ఈటతో. ఆ 300 శవాల మీద ఈటలు ఆడిస్తున్నాడంట. అంటే అర్థమేంటో తెలుసండి? ఇంకెవడొస్తాడో రండిరా, ఇంకా నేను నా ఈటను ఆడించి పొడిచి పడేయడానికి ఇంకా నా జబ్బలో అంటే నా చేతిలో సత్తా ఉంది, ఇంకా స్టామినా ఉంది. ఆయన మనిషా మిషనా? 300 మందిని యుద్ధంలో ఈటితో చంపి ఇంకా అమ్మయ్య చేయి పడిపోవాలి దెబ్బకు మనకి, ఇంకా ఈటెత్తి ఆడిస్తున్నాడు, ఇంకా సత్తా ఉంది, ఇంకెవడొస్తాడు రండి అని. ఇలాంటి వాడిని ఏమనాలి? ఈ విషయం మీకు అర్థం కావాలంటే ఇంట్లో ఉన్న బట్టలన్నీ మీరు ఒక రోజు ఉతికేయండి, మరుసటి రోజు లెగిస్తుంది చెయ్యి, చెయ్యి కాదు మనమే దిగం బెడ్ మీద నుంచి. ఇంట్లో ఉన్న బట్టలు మిషన్ లేసి కాదు, చేత్తో ఎలా ఉతుకుతారో ఎలా ఉతుకుతారో ఎలా ఉతుకుతారో ఇంట్లో ఉన్న బట్టలన్నీ ఒకసారి వాష్ చేసేయండి, ఉతికేయండి, మరుసటి రోజు చేయలేగుతుందా? చెయ్య కాదు, మనమే లేకం బెడ్ మీద నుంచి. ఈట ఎంత అంటారో తెలుసు కదా మీకు, కనీసం మనకంటే ఎక్కువ పొడుగు ఉండాలి ఈట, యుద్ధం చేసే ఈటే. అది ఎంత పొడుగు ఉంటుందో తెలుసా? ఇప్పుడు గడ్డపార ఉంటుంది చూడండి, అది ఒకసారి ఎత్తి 100 దెబ్బలేయండి కిందకి ఆపకుండా. 300 మంది అదేదో పడుకున్నప్పుడు చంపేలే ఈయన. వాళ్ళు వీరులే సైన్యమే ఆయన మీద దాడి చేస్తుంటే అవి తప్పించుకొని మరి ఒక్కొక్కరిని పొడిచి పడేస్తున్నాడు. ఇలాంటి వాడు మన ఊర్లో ఉంటే ఏం చేస్తామో తెలుసా? బాబు నువ్వే మగాడివి మొనగాడివి, నీకోసమే మేమందరం ఏం చేయమంటా చెప్పంటే అతగాడి దగ్గర ఉన్న యుద్ధ విద్యలన్నీ నేర్పించి ఒక చిన్న సైన్యాన్ని తయారు చేసి ఆ ఊరి మీద ఈ ఊరి మీద చుట్టుపక్కల ఊరి మీద పడి అలాగ రాజ్యాన్ని పెంచి రాజు అయిపోవచ్చు. కానీ ఈయనకి ఎంత గొప్ప రికార్డు, అవకాశం, ధైర్య సాహసాలు ఉన్నా తన రాజ్యం కట్టుకోవడానికి ఆయన బతకలేదు. జీవితకాలం ఒక ఆయన వెనకాతలు ఉన్నాడు, కనిపించలేదు. ఎవరైనా ఎవరు వెనకాతలు ఉన్నాడు?
ఎందుకున్నాడు? మరి దానికి ఏం చెప్తారు? దావీదు ఇంతకంటే వీరుడని ఆ కారణం చెప్తారా? కాదు కాదు. వీళ్ళందరికంటే నెంబర్ 1 చెప్తాను చూడండి. నెంబర్ 1 కాదు, నిజానికి ఆయన నెంబర్ 2. చదువుతున్నాం మనం 8వ వచనం. దీంతో మనం ముగిస్తాంలేండి. ఇంకేది ఎప్పుడు ముగిస్తాడు అనుకుంటున్నారేమో, అయిపోయింది. దీంతో మనం ముగిస్తాం. ఎందుకంటే ఈ విషయాలు అద్భుత అతి ప్రాముఖ్యమైన పాఠం కోసమే ఇంతవరకు మనం చూసాం. చదువుతున్నాం మనం 8వ వచనం, దావీదు అనుచరులలో చివరి వచనం కాబట్టి ఒక్క క్షణం మనసు పెట్టి చూడండి, మరి కొద్దిసేపట్లో ప్రార్థన చేసుకుంటాం. 8వ వచనం, దావీదు అనుచరులలో బలాఢ్యులు ఎవరనగా యోషే బెషబెతను ముఖ్యుడు ఒక తక్మోనీయుడు. అతడు ఒక యుద్ధంలో 800 మందిని హతము చేశాను. ఒక యుద్ధంలో 800 మందిని చంపాడట. ఆయన పేరు ఏం పేరు చెప్పండి? చూసారా, వాక్యం చదివిన పేరు చెప్పట్లేదు మనం. ఆయన పేరు యోసే. కేరళ వాళ్ళు ఎక్కువ పెట్టుకుంటారు జోస్ అని. జోస్ అనే పేరు యోసే అని ఉంది ఇక్కడ. ఈయన పేరు మనకు తెలియదు. ఒక యుద్ధంలో 800 మందిని చంపాడట. ఇది కానీ ఇంకేమనాలి చెప్పండి? 300 మందిని చంపినోడి గురించే మనకి మాటలు రాలేదు, 800 చంపినోడిని ఏమనాలి అసలు? ఇలాంటి వాడు ఒక గొప్ప రాజ్యాన్ని కట్టి గొప్ప రాజు అయిపోవచ్చు. కానీ జీవితకాలం ఒక ఆయన వెనకాతలు ఉన్నాడు. ఎందుకో తెలుసండి? దావీదు కాబట్టి. అదే దావీదు అంటే ఎందుకు దావీదు వెనకాతలు ఉండాలి? దావీదు గారే ఆయన వెనకాతలు ఎందుకు ఉండాలి? వీళ్ళకంటూ ఒక గొప్ప రికార్డు ఉండి ఒక ఫేమ్ ఉంది, అంటే పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. దాంతో వాళ్ళు వాళ్ళ రాజ్యాలు వాళ్ళు కట్టేసుకోవచ్చు, గొప్ప వాళ్ళు అయిపోవచ్చు కదా సార్. అలా ప్రపంచంలో ఎంతో గొప్ప లైన్ వాళ్ళు ఉన్నారు సార్, బైబిల్లో వాళ్ళకి పేర్లే లేవు సార్. మీకు అర్థమవుతుందా? ప్రపంచంలో ఎంతకంటే గొప్ప వీరులు ఉన్నారు చరిత్రలో. వాళ్ళు కూడా వాళ్ళకున్న గొప్ప వీరత్వం సూరత్వాన్ని బట్టి కొద్ది కొద్ది రాజ్యాలు కట్టేసి గొప్ప వాళ్ళు అయిపోయారు. కానీ వాళ్ళ పేర్లు బైబిల్లో లేవు. కానీ వీళ్ళ పేర్లు బైబిల్లో ఎందుకున్నాయంటే దేవుడు కోరుకున్న సేవకులతో వీళ్ళు ఉన్నారు కాబట్టి దేవుడు ఆ సేవకునికి ఏ బాధ్యత అప్పగించాడో ఆ బాధ్యత సేవకుడు నెరవేర్చడానికి సహకారులు కావాలి. ఇదిగో పాస్టర్ గారు మీరు సేవ చేయండి, మేము డబ్బులు పంపిస్తామంటారు. కానీ జీవితంలో ఏ సమస్య వచ్చినా ఒక్కరు పక్కన కనిపించరు. అలాంటి వాళ్ళు కావాల్సింది. కొన్నిసార్లు మీరు పంపించే డబ్బుల కంటే మీరే ఉండాలి పక్కన సేవకులకు. దేవుడు తన ప్రజలు, ఇక్కడ ఇశ్రాయేలు ఉంది, వాళ్ళ కోసం దేవుడు కోరుకున్న కాపరి లేకపోతే తన నాయకుడైన దావీదు కావచ్చు. ఆ దావీదు గారు దేవుడు అప్పగించిన పని మంచిగా నెరవేర్చాలంటే ఆయనకి నమ్మకమైన టీం కావాలి. హే పిల్లలు వింటున్నారా? యవనస్తులు, తమ్ముళ్ళు, ప్లీజ్ ఈ మాట వినండి. దేవుడు తాను తన ప్రజల కోసం కోరుకున్న నాయకులు సేవకులు మీ సంఘానికి ఉన్నారు కదా, వాళ్ళు ఒంటిగా ఈ పని చేయలేరు. వాళ్ళకి వెన్ను దన్నుగా ఏ పనికైనా నేనున్నా చెప్పండి అని పక్కన నిల్చునే సహకారులు కావాలి. 40 సంవత్సరాల రాజ్యం కోసమే, వినండి వినండి, 40 సంవత్సరాల మినిస్ట్రీ కోసమే, 40 సంవత్సరాల రాజ్య పరిపాలన కోసమే తనకి సహకరించి వెన్నుదన్నుగా ఉన్న వాళ్ళని మర్చిపోలేకుండా దావీదు గారు తన మరణకాలంలో వాళ్ళ గురించి కూడా రికార్డ్ చేస్తున్నాడు. దేవుడు ఫైనల్గా ఇచ్చిన మెసేజ్ని, దేవుడు నాకు అప్పగించిన పనిని నేను నమ్మకంగా నా చేతనైన బెస్ట్ చేయడానికి నాకు కానీ వీళ్ళు కానీ లేకపోయారా నేను ఎప్పుడో చచ్చిపోయేవాడిని. నన్ను చంపడానికి ఎన్నో ప్రయత్నాలు వస్తే నన్ను ధైర్యపరిచి నా వెనకాతలున్న ఈ 37 మంది వీరులు మామూలు కాదు, నేనే గొప్పవాడిని అనుకుంటున్నారు కదా. ఒక యుద్ధంలో సౌలు 1000 మందిని చంపితే దావీదు 10,000 మందిని చంపుతాడని పాటలు పాడారు కదా.
నాకు దేవుడు అప్పగించిన పనిని నేను నమ్మకంగా నెరవేర్చడానికి వీళ్ళు లేకపోతే నేను అసలు ఉండేవాడిని కాను. నేను ప్రాణాలతో ఉంటే కదా దేవుడు అప్పగించిన పని నేను జరిగించాలి. నేను ప్రాణాలతో కాపాడబడి డిప్రెషన్ వచ్చినప్పుడు, భయం వచ్చినప్పుడు, తరంబడినప్పుడు నన్ను విడవకుండా నాతో ఉండి, నాతో పాటు పస్తులుండి సమస్యలు వాళ్ళు మళ్ళీ మామూలు కాదు, ఒక్కొక్కడు ఒక్కొక్క రాజు అయిపోయే గొప్ప గొప్ప రికార్డు ఉంది. కానీ అవన్నీ పక్కన పెట్టి దేవుడు నన్ను పిలుచుకున్నాడు, కోరుకున్నాడని దేవునితో ఉండడమే, దేవుడు కోరుకున్న ప్రజలకి, దేవుడు కోరుకున్న సేవకులతో జీవించడమే అసలైన జీవితం అని చూసారా? వీళ్ళ దగ్గర ఉన్న వీరత్వం, శూరత్వం మనకు కనిపిస్తుంది. కానీ భక్తి చూసారా ఎలా ఉందో, వాళ్ళ జ్ఞానం చూసారా ఎలా ఉందో అని మీకు అర్థం. ఆ క్షణం ఆలోచించండి. ఇక్కడ ఉన్న వాళ్ళు మంచి ఉద్యోగస్తులు ఉండొచ్చు, మంచి వ్యాపారస్తులు ఉండొచ్చు, మీరు చాలా పైసలు సంపాదించగలిగే సామర్థ్యం ఉండొచ్చు. లోకంలో వెళ్ళిపోయి అంబానీకి తలదన్నే పోటీగా మీరు కూడా ఒక పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ అవ్వచ్చు. కానీ ఎవరికి కావాలి సార్? మీలాంటి వాళ్ళ పేర్లు అసలు ఈ జీవ గ్రంథంలో రాయబడవు, ఆ రాజ్యంలో కనిపించరు, దేవునితో ఉండరు. కానీ నాకు సాధించడానికి, అమ్మా పిల్లలు వినండి, మీరు సాధించడానికి, సంపాదించడానికి, అమెరికా వెళ్ళిపోయి గొప్పగా స్థిరపడడానికి మీకు గొప్ప శక్తి సామర్థ్యాలు, జ్ఞానమే ఉండొచ్చు. కానీ మీ జీవితంలో మీ వల్ల అయ్యే the best దేనికోసం ఇన్వెస్ట్ చేస్తున్నారు, దేనికి ఉపయోగపడుతుంది? సో దేవుడు మనకి ఇచ్చాడు గొప్ప గొప్ప ఆస్తులు కావచ్చు, లేకపోతే జ్ఞానమే కావచ్చు, మంచి ఇన్ఫ్లుయెన్సే కావచ్చు. అది దేనికోసం ఉపయోగిస్తున్నారు, ఎవరి కోసం ఉపయోగిస్తున్నారు? ఒకవేళ అది చర్చ్ కోసం కాదా, దేవుడు మీకు ఇచ్చిన సంఘం కోసం కాదా, దేవుడు మీకు ఇచ్చిన సేవకులతో కాకపోతే మీరు చాలా వేస్ట్ చేస్తున్నట్టే, అంత వేస్ట్ అయిపోయినట్లే. ప్రపంచ చరిత్రలో ఎంతో మంది గొప్ప వాళ్ళు ఉన్నారు, కానీ ఈ బైబిల్ గ్రంథంలో వాళ్ళ పేర్లు దేవుడు రాయించలేదు. దానికి వాళ్ళ దగ్గర అర్హత లేదు. ఎందుకంటే వాళ్ళు జీవించింది, కట్టుకున్నది రాజ్యాలు, రాజరికం, గొప్పల ఘనతలు కేవలం వాళ్ళ కోసమే. కానీ ఈ లోకాన్ని ఈ రేంజ్లో సృష్టించి మన కోసం ప్రాణం పెట్టడానికి సిలువ వరకు వచ్చినంత ప్రేమ చూపించిన ప్రభు అయిన యేసుక్రీస్తు కోసం కాదు, ఆయన సత్యము కోసం కాదు, ఆయన రాజ్యం కోసం కాదు, ఆయన ప్రజల కోసం కాదు. ఆయన ఎంతగా ప్రేమించి కోరుకున్న ప్రతి ఒక్క వ్యక్తి ఆయన ప్రాణమంత విలువైన వాళ్ళు. ప్లీజ్ ఈ మాట వినండి. చివరిగా ప్రార్థన చేయబోతున్నా. నేను ఇప్పుడు ప్రార్థన చేసినా ఇదే చేస్తా. ఎవరు ముందు నన్ను నిలబెట్టారో వాళ్ళకి ఇదే ప్రార్థన చేస్తా. ప్రభువా, ఎక్కడున్న ప్రతి ఒక్క వ్యక్తి, చెల్లి, తమ్ముడు, అన్నయ్యలు, పెద్దలు ఎవరున్నారో వీళ్ళందరూ నీ ప్రాణమంత విలువైన వారు. ఎందుకంటే వాళ్ళు ఇక్కడ కూర్చోడానికి కారణం వాళ్ళ కోసం నువ్వు ప్రాణం పెట్టి మరీ తెచ్చి ఇక్కడ కూర్చోబెట్టావు. నీ ప్రాణం అంత విలువైన వాళ్ళు అంటే నీవంత విలువైన వాళ్ళు. ఒక క్రిస్టియన్ బ్రదర్నో సిస్టర్నో చూస్తున్నప్పుడు వాళ్ళ స్థితిగతులు ఎలా ఉన్నా, సరిగ్గా బట్టలు కట్టుకోవచ్చు, చిరిగిపోయిన బట్టలు ఉండొచ్చు, ఏదో చిన్న కులస్తు నుంచి రావచ్చు, సరిగ్గా ముడతలు పడిపోవచ్చు, గూనె నడుము వంగిపోవచ్చు, చదువు లేకపోవచ్చు, నోరిప్పి మాట్లాడితే వాసనే రావచ్చు. కాబట్టి మనం దూరంగా ఉంటాం అలాంటి వ్యక్తులతో. కాదు కాదు కాదు, అలాంటి వ్యక్తిని కోరుకుని ఆయన ప్రాణం పెట్టినంత ప్రేమ చూపించాడు సిలువ వరకు వచ్చి. అంటే యేసుక్రీస్తుని మీరు ఎలా ట్రీట్ చేస్తారో చర్చిలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తిని అంతే పవిత్రంగా, అంతే ప్రేమగా మీరు ట్రీట్ చేయాలి, చూడాలి. ఎందుకంటే మీ ముందున్న ప్రతి క్రిస్టియన్ యేసుక్రీస్తు ప్రాణమంత విలువైన వాడుగా మీరు గ్రహించాలి, అర్థం చేసుకోవాలి. కులాలు బట్టి కాదు, చదువులు బట్టి కాదు, మనం వేసుకున్న మంచి మంచి బట్టలు బట్టి, నీట్నెస్ బట్టి కాదు, ప్రేమ చూపించడం, గౌరవం ఇవ్వడం. ప్రభు కోరుకున్నాడు కాబట్టే ప్రభువును వీళ్ళు విశ్వసించారు కాబట్టి ఇక్కడ కనిపిస్తున్నారు. కాబట్టి ప్రభు కోరుకున్న అది ఎంతగా, ప్రాణం పెట్టినంతగా. అలాంటప్పుడు ప్రతి చెల్లిని, తమ్ముణ్ణి, అక్కని, అన్నని వాళ్ళ బ్యాక్గ్రౌండ్ చూపించే విధానం ఎలా ఉన్నా యేసుక్రీస్తుకి ఇచ్చేటంత గౌరవం, ప్రేమ ఇవ్వాలి. వాళ్ళకి ఏమైనా సహాయం చేయగలిగితే యేసుక్రీస్తుకి సేవ చేసినట్టే చేయాలి.
ఈ మాట నేను చెప్పలేదండి, పౌలు గారు అన్నారండి, ప్రభువుని రిసీవ్ చేసుకునేటట్లు మమ్మల్ని రిసీవ్ చేసుకున్నారు అన్నాడు. ఒక సందర్భంలో ప్రభు వస్తే ఎలా రిసీవ్ చేసుకుంటామో అలాగ మమ్మల్ని తీసుకున్నారు. అంటే ఇంకా మీరు కాదు సార్, మిమ్మల్ని క్రీస్తుని చూడాలి సార్ ప్రతి ఒక్కరిలో. అలాగా ఏ ఒక్కరు కూడాను గౌరవం తగ్గించకుండా మీ చేతనైనంత మట్టుకు ఇతరులకి పవిత్రమైన మనసుతో, నిజమైన ప్రేమతో ప్రభువుని గౌరవించి సేవించేటట్లే ఈ సంఘంలో ఉన్న ప్రతి వ్యక్తికి, మరి ముఖ్యంగా సేవకులకు సహకారులుగా ఉండాలి, సహాయం చేయాలి. మీ లైఫ్లో మీ బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఇదే. ఎక్కడ కాకుండా మీకున్న ఏ శక్తి సామర్థ్యాలైనా ఇంకెక్కడ మీరు ఇన్వెస్ట్ చేసినా అదంతా కాలిపోయేదే. నిత్యము నిలిచి ఉండే the best place of investment ప్రభు యొక్క బిడ్డలు, సంఘం, సేవ, సేవకులు. చివరి మాట ప్రార్థన చేస్తున్నా. 40 సంవత్సరాల రాజరికం కోసం తనకి సహకారులుగా ఉన్న వాళ్ళని మర్చిపోకుండా, అమ్మా వినండి వినండి వినండి, చివరి స్టేట్మెంట్ ఓకే. 40 సంవత్సరాల రాజరికం కోసం తనని విడిచిపెట్టకుండా ఆయనకి సహకారులుగా ఉన్న ఈ వీరుల గురించి మర్చిపోలేకుండా డెత్ బెడ్ మీద ఉండి కూడా చివరి రోజుల్లో కూడా వాళ్ళ గురించి జ్ఞాపకం చేసుకుంటున్నాడు దావీదు. అలాంటిది అసలైన రాజుగారి కోసం, నిత్యమైన ఆయన రాజ్యం కోసం పనిచేసే సేవకులను, సహకారులను ఆయన ఇంకెంత నిత్యముగా జ్ఞాపకం చేసుకొని మనం ఆయన రాజ్యం కోసం చేసే ఏ చిన్న పనైనా మరి ఇంకెంత గొప్పగా చెప్పుకుంటాడో చూడండి. మీ గురించి ఆయన ఒక్క మాట చెప్పడానికి నీ జీవితకాలంలో ఏదైనా ఒక్కటుందా? ఒక్క ఇన్సిడెంట్. అసలైన రాజుగారు ఆయన రాజ్యం కోసం ఎవరు ఆయనకి ఎంత సహకారులుగా వెన్నుదన్నుగా ఉండి పనిచేశారో ఆయన సాక్ష్యం చెప్పే రోజు వస్తుంది. నేను మాట్లాడుతున్నది ఇప్పుడు దావీదు గారి గురించి కాదు, ప్రభు అయిన యేసుక్రీస్తు గురించి. ఆయన రాజ్యం కోసం, ఆయన ప్రజల కోసం, ఆయన పరిచర్య కోసం ఎవరైతే నమ్మకంగా చేసిన వాళ్ళు ఉంటారో వాళ్ళ గురించి మరి ఇంకెంత నిత్యముగా గొప్ప మాటలు చెప్తాడో చూడండి. అలాగా నీ గురించి చెప్పడానికి ఏమైనా మీ దగ్గర ఉందా? ఈ రోజు వరకు లేకపోయినా పర్వాలేదు, పర్వాలేదంటే అది కూడా పర్వాలేదు కాదు, ఒక రకంగా పర్వాలేదు. స్టిల్ ఈ మాటలన్నీ విన్నారంటే మీకు అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు మీ నోటి నుంచి రావాల్సిన ఒకే ఒక్క ప్రార్థన ఏంటో తెలుసండి? ప్రభువా, నేను నా కుటుంబం. ఇక్కడ ఎవరైనా వయసు అయిపోయింది నేను ఇంకేమవుద్దు అనుకుంటున్నారేమో, మీ పిల్లల గురించి ప్రార్థన చేయండి. నా కుటుంబంలో నీ కోసం సేవ చేసిన వాళ్ళు ఒక్కరు కూడా లేరు ప్రభువా. అందరూ ఉద్యోగాలు, వ్యాపారాలు, పైసలు అనుకుని వెళ్ళిపోయిన వాళ్ళే. నా కుటుంబంలో ఈ రోజు వరకు ఒక్కరు కూడా నీ కోసం సేవ చేసిన వాళ్ళు లేరు. సేవ అంటే అంత చీప్ అనుకుంటున్నారా? మీ ప్రార్థన ఇదే కావాలి. ప్రభువా, నేను నీ రాజ్యం, నీ సేవకులు, నీ ప్రజల కోసం నేను ప్రయాసపడాలి. అప్పుడు నిన్ను చూసినప్పుడు నువ్వు నా గురించి కూడా బల నమ్మకమైన మంచి దాసుడా అని నా గురించి ఏదో ఒక మాట చెప్పడానికి నాకు ఒక రికార్డు ఉండాలి. మీరు నాకు ఇచ్చారు, తెలివితేటలు ఇచ్చారు, జ్ఞానం ఇచ్చారు, గొప్పవే ఇచ్చారు. కానీ వీటితో ఎంతసేపు ఎక్కడో ఏదో పొందుకుందామని ఆలోచిస్తున్నాను. కానీ నా లైఫ్ యొక్క బెస్ట్ ఏదో నేను ఇన్వెస్ట్ చేయడానికి the best platform, best place నీవు నాకు ప్రేమించి ఇచ్చిన సంఘం, నీ ప్రజలు, నీ సేవకులే. వారికి నేను ఉపయోగపడింది. ఈ లోకంలో ఏదో పేరు తెచ్చుకుని ఎవరికో సంతోషపెట్టి సంతృప్తి పరచడానికి అది నాకు పాపం. నీకు, నీ సంఘానికి, నీ ప్రజలకి, మరి ముఖ్యంగా నీ సేవకులకి నేను ఉపయోగపడాలి. నన్ను కూడా బలపరచు, నేను కూడా నీ కోసం. ప్రార్థన చేసుకుందాం, తలలు వంచుదాం. పరిశుద్ధ తండ్రి, పరిశుద్ధ దేవ, మీ కుమారుడైన మా ప్రభు అయిన యేసుక్రీస్తుని ఈ లోకానికి పంపి నశించిపోయే వారిని వెదకి రక్షించడానికి ఎంతో ప్రేమతో నీ కుమారుని పంపిన దేవా మీకు వందనాలు, స్తోత్రాలు. ఇదిగో ఈ లోకమంతా గతించిపోతున్నది, త్వరలో కాలిపోబోతున్నది. నిత్యము నిలిచి ఉండేవి కేవలం నీ మాటలే, నీ ప్రజలే, నీ రాజ్యమే. మేము మా జీవితంలో ఉన్న ఏ ప్రత్యేక టాలెంట్ అయినా, ఏ జ్ఞానమైనా, తెలివితేటలైనా, శక్తియుక్తులైనా, ధనమైనా, కుటుంబమైనా మేము ఇన్వెస్ట్ చేస్తే నిత్యము నిలిచి ఉండే దానికోసం ఇన్వెస్ట్ చేయాలి. నశించిపోయే లోకంలో మేమేదో సంపాదించలేదని దుఃఖపడ్డం, బాధపడ్డం, దాన్ని బట్టి డిప్రెషన్తో నీ నుంచి దూరం అయిపోవడం మాకు దూరం అవునుగాక. ఈ లోకంలో మేము అనుకున్నవి ఏవో సాధించలేదని దేవుని మీద అప్సెట్తో నీ నుంచి దూరం అయిపోకుండా మేము సాధించాల్సింది, సంపాదించాల్సింది, నా గూర్చి దేవుడు ఒక్క మాట చెప్పేటట్లు నేను ఒక్క ఇంప్రెషన్ దేవుని ముందు సంపాదించుకోవాలి. అది కూడా ఎక్కడో కాదు, ఇదిగో దేవుడు కోరుకున్న ప్రజల కోసం పనిచేయాలి, నా సంఘం కోసం నేను పనిచేయాలి. ఒక సేవ ఉంది, ఒక పని ఉందంటే తప్పించుకొని వెళ్ళిపోకూడదు. నా లైఫ్ టైం అంతట్లో నేను ఇన్వెస్ట్ చేసే బెస్ట్ టైం చర్చికి ఇచ్చిందే, చర్చికి చేసిందే. తన ప్రజలకు, తాను ప్రేమించి ప్రాణం పెట్టి సంపాదించుకున్న తన ప్రజలకు, ఆ గొప్ప సేవకులకు నేను అందుబాటులో లేకపోతే, ఉపయోగపడకపోతే నేను దేవునికి ఉపయోగపడనట్టే. దేవునికి ఉపయోగపడిన జీవితం అది వ్యర్థం. నా ముందున్న నీ ప్రియులను, పెద్దలైనా చిన్నలైనా, యవ్వనస్తులైనా, చెల్లెళ్ళు, అక్కలు, అన్నలు, తమ్ముళ్ళు, చిన్నలు, పెద్దలు, నీ సేవకులని నీ కొరకు మరి ఫలభరితంగా రోషంతో జీవించినట్లు నిజంగా మాకు సహాయం చేయమని, మమ్మల్ని ఆశీర్వదించమని, మా యొక్క ఈ తీసుకున్న నిర్ణయాల నుంచి ప్రతిసారి పక్కకి వెళ్ళిపోయేటట్లు రకరకాల అట్రాక్షన్స్ అడుగు పెట్టగానే, బయట అడుగు పెట్టగానే ఎన్నో అట్రాక్షన్స్ మా మనసుల్లో తిరుగుతుంటాయి. ప్రతి లోకంలో ఉన్న అట్రాక్షన్కి మేము పడిపోయి ఇదిగో ఈ గొప్ప పిలుపు నుంచి దూరం అవ్వకుండా నా దేవుని కోసం సమస్తం నేను చేయగలను. దేని బట్టి అంటే నన్ను బలపరుస్తాడు. నా దగ్గరున్న బలం బట్టి కాదు, దేవునికి నేను ఉపయోగపడడానికి నన్ను బలపరుస్తాడు. ఆ దేవునికి నేను ఉపయోగపడాలని ఈ స్థలంలో ఎవరెవరు నిజంగా ఆశిస్తున్నారో వారిని, వారి కుటుంబాలని నిజంగా నీ గొప్ప కార్యాల కొరకు వాడుకొని నీ మహిమరాజ్యంలో మమ్మల్ని, మా ద్వారా ఇంకనేక మందిని జ్ఞాపకం చేసుకుని ఎప్పటికీ మీకే మహిమ, ఘనత, ప్రభావాలు పొందుకొనమని మా ప్రభువు లోకరక్షకుడు మాలాంటి వారి ప్రార్థన ఆలకించడానికి మాకున్న ఒకే ఒక్క నామమైన యేసుక్రీస్తు ప్రభు పేరిట ఈ విన్నపాలు అడిగి పొంది ఉండి మిమ్మల్ని స్తుతిస్తున్నాము తండ్రి.